నిజంగా గణేశుడు మహాభారతాన్ని రాశాడా? పురాణాల ప్రకారం వ్యాస మహర్షి మహాభారతాన్ని చెప్పడం మొదలుపెట్టారు. దాన్ని రాయడానికి ఎవ్వరూ దొరకలేదు. అప్పుడు ఆయన గణేశుడిని ప్రార్థించారు. గణేశుడు ఒప్పుకున్నాడు, కానీ ఒక షరతు పెట్టాడు. తాను రాసేటప్పుడు ఎక్కడా ఆగకూడదని చెప్పాడు. వ్యాసుడు కూడా ఒప్పుకున్నాడు, కానీ తాను చెప్పేది అర్థం చేసుకుని రాయాలని గణేశుడికి చెప్పాడు. వ్యాసుడు కఠినమైన శ్లోకాలు చెబుతూ ఉంటే గణేశుడు వాటిని అర్థం చేసుకుని రాసేవాడు. అలా గణేశుడు లేఖకునిగా మహాభారతం రచనలో సహాయం చేశాడు. ఒక కథ ప్రకారం రాస్తున్నప్పుడు కలం విరిగిపోతే గణేశుడు తన దంతాన్ని విరిచి దాంతోనే రాశాడు అని అంటారు. కాబట్టి గణేశుడు స్వయంగా మహాభారతాన్ని రాయలేదు, కానీ వ్యాసుడు చెప్పగా ఆయన లేఖకునిగా ఆ గ్రంథాన్ని రాయడంలో సాయం చేశాడు. గణేశుడు తన జ్ఞానంతో, తెలివితో మహాభారతానికి ఒక రూపాన్ని ఇచ్చాడు. గణేశుడు జ్ఞానానికి, విద్యకు ప్రతీక. మహాభారతం జ్ఞానంతో నిండిన ఇతిహాసం. ఈ రెండు కలిస్తే అద్భుతమే కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు కామెంట్స్లో జై బోలో గణేష్ మహారాజ్కి అని కామెంట్ చేయండి. మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.